Hi hello viewers, welcome to Aakasham Andhra news. ఈ రోజు ఈ వీడియోలో ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ అండి. నిన్న నరేంద్ర మోడీ గారు మూడోసారి భారత ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేశారు ఢిల్లీలో. మోడీ 3.0 అదేంటి, 2014లో కూడా ప్రైమ్ మినిస్టర్గా చేశారు కదా, 2019లో కూడా ప్రైమ్ మినిస్టర్గా చేశారు కదా, 2023లో మళ్ళీ అది ఏంటి డిఫరెన్షియేషన్ అనుకుంటున్నారు. 2014లో ఆయనకి ఒక నార్మల్ సీట్స్ వచ్చాయి, 2019లో ఒక నార్మల్ లిమిట్ సీట్స్ వచ్చాయి. బట్ కమింగ్ టు 2024 ఆయనకి సీట్స్ తగ్గాయి. వీళ్ళు బీజేపీ వాళ్ళు ఒకటి అనుకున్నారు, ఏంటి, కేంద్రంలో మాకు 400 సీట్లు వస్తాయి, ఎందుకు రాలేదు? అసలు బీజేపీ వాళ్ళు అనుకున్న సీట్లు ఎందుకు సాధించలేకపోయారు కేంద్రంలో? అయోధ్యలో రామ మందిరం కట్టాం, ఉత్తరప్రదేశ్లో ఓట్లని మాకు పడిపోతాయని, అలా మహారాష్ట్రలో పడిపోతాయి, మధ్యప్రదేశ్ పడిపోతాయని ఒక అత్యాశకు పోయారు వీళ్ళు. మెయిన్ రీజన్ అది ఏమైనా దెబ్బతినిందా, లేదా హిందూ ఓటర్స్ అందరూ రివర్స్ అయ్యారా, లేదా జిఎస్టీ లాంటివి ఏమైనా కేంద్ర ప్రభుత్వం కొన్ని జనాన్ని పిప్పి పీడించాయి, అలాంటి పథకాలతో ఏమైనా వాళ్ళు విస్తుపోయి ఏమన్నా వాళ్ళ వ్యతిరేకత ఓటు ఏమైనా చూపించారన్న ఒక అనుమానం, అపోహ జనాల్లో భయంకరంగా తిరుగుతుంది. ఎందుకంటే ఆల్మోస్ట్ కాంగ్రెస్ బీజేపీకి సముచిత స్థానంగా వాళ్ళిద్దరు నువ్వా నేనంటూ పోటీ పడ్డారు. 239 సీట్స్ వీళ్ళకి వస్తే ఆల్మోస్ట్ 243 సీట్స్ వీళ్ళకి వచ్చాయి. జస్ట్ 5 to 6 variation లో ఇద్దరు సమానంగా ఉన్నారు. కానీ వీళ్ళు జేడీయూ, టీడీపీ, జనసేన ఇలా కొన్ని కొన్ని పార్టీలతో పొత్తు పెట్టుకుని గవర్నమెంట్ ఫామ్ చేశారు నిన్న. దీనివల్ల ఇప్పుడు బీజేపీ వాళ్ళు గతంలో ఉంటారా, ఇప్పుడు ఏమైనా మారతారా, భవిష్యత్తులో మన దేశ పరిస్థితి ఎలా ఉండబోతుంది, ఆ ఒక్క ఇంట్రెస్ట్ మీద ఈ టాపిక్ వీడియో చేయబోతున్నాం. స్కిప్ చేయకుండా ఎవరో ఈ వీడియోని చూడండి. యాక్చువల్గా coming to the straight to the point, BJP వాళ్ళు అంటే భారతీయ జనతా పార్టీ, ఈ పార్టీ స్థాపించినది శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు, తర్వాత అద్వానీ, వాజ్పేయి వచ్చారు, తర్వాత ఇప్పుడు మోడీ, అమిత్ షా ప్రభావం నడుస్తుంది. సో ఇప్పుడు చాలా మంది అనుకున్నారు బీజేపీ పార్టీ ఉంటే దేశంలో ఎటువంటి బాంబ్ బ్లాస్టులు కానీ ఇవి జరగని ఒక అందరికి అపోహ క్రియేట్ చేశారు. బట్ నిజంగా వీళ్ళకి ఇంతమంది హిందువుల మీద ప్రేమ ఉంటే ఎందుకు వీళ్ళు 80% ఉన్న హిందువుల మీద జిఎస్టీని రద్దు చేయొచ్చు కదా, పెట్రోల్ గ్యాస్ డీజిల్ మీద తీసుకురావచ్చు కదా, ఎందుకు తీసుకురావట్లేదు? లేదా హిందూ ఓటర్లు చూపించి ముస్లిమ్స్ ని టార్గెట్ చేస్తున్నారా, ముస్లిమ్స్ ని చూపించి హిందూ ఓట్లు టార్గెట్ చేస్తున్నారా, ఏమైనా మతపరంగా ఏమైనా వాళ్ళు రాజకీయం చేస్తున్నారా? కొంచెం చాలా డౌట్స్ ఉన్నాయి. ఇప్పుడు వాళ్ళకి చూడండి సీట్స్ తక్కువైనా ఇప్పుడు భూమి మీద దిగారు. ఇప్పుడు నరేంద్ర మోడీ గారు మనం మాట్లాడిన మాటలో కూడా జంగుతనం తగ్గుతున్నారు. ఇక్కడ ఎవరినో పార్టీనో వ్యక్తినో విమర్శించడానికి వీడియో చేయడం జస్ట్ వాస్తవాన్ని జనాల్లోకి తీసుకెళ్ళాలి చెప్పడానికి చూస్తున్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ లో గతంలో చాలా మంది ఎంపీలు బీజేపీకి సపోర్ట్ చేశారు. బట్ ఎంత సపోర్ట్ చేసినా కూడా జగన్మోహన్ రెడ్డి చేసే అరాచకాలు, దుర్మార్గం ఇవన్నీ జనాలు బాగా ఫోకస్ చేసి పట్టుకున్నారు. సో ఇంకా జనాలు కూడా విస్తుపోయారు. ఇంకా సో బీజేపీ వాళ్ళు కూడా చూసారు, వాళ్ళు విస్తుపోయారు, ఓహో మనకి ఇది ఉంటే కరెక్ట్ గా కాదని తెలిసి వాళ్ళు కూడా స్నేహాన్ని వదులుకుని ఇప్పుడు కూటమికి ఏర్పాటు అయ్యారు. సో ఇప్పుడు ఇక్కడ వచ్చిన జనసేన కానీ టీడీపీ కానీ వీళ్ళందరూ ఫోకస్ అయ్యి ప్రభుత్వాన్ని ఆయన ఫామ్ చేశారు ఢిల్లీలో. ఆల్మోస్ట్ ఒక ప్రథమ స్థానంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళందరూ కూర్చున్నారంటే, అంటే వీళ్ళు ఇప్పుడు కేంద్రంతో ఆంధ్ర రాష్ట్రానికి ఏమైనా సత్సంబంధాలు ఉన్నాయా? అంటే I mean వాళ్ళిద్దరి మధ్య వేరియేషన్ బాగుంటున్న ఆంధ్ర రాష్ట్రానికి ఏమైనా ప్రత్యేక హోదా లాంటిది ఇస్తారా, రైల్వే జోన్ ఏమైనా ప్రకటిస్తారా, ఆంధ్ర రాష్ట్రానికి రావాల్సిన పెట్టుబడులు కానీ ఆదాయం కానీ, నెక్స్ట్ ఏదైతే అప్పుల పాలైపోయిన ఆంధ్ర రాష్ట్రాన్ని గాడిలో పెట్టడానికి ఎంతైనా కేంద్రం ఏమైనా సహకరిస్తున్నా, చంద్రబాబు నాయుడు గారి చేతుల్లో ఉంది. ఇప్పుడు చూడండి, దేశ్కి నేత దేశ్కి నేత అని చెప్పుకున్న కేసీఆర్ ఆ మాటని ఆయన పాప ఆయనకు వర్తించారు. బట్ దేశ్కి నేతగా చంద్రబాబు నాయుడు గారు ఎదిగారు. సో ఇప్పుడు ఏంటంటే తెలుగు రాష్ట్రాలకు మంచి క్యాబినెట్ మినిస్టర్స్ హోదా ఇచ్చినా కూడా కేంద్రాన్ని గుప్పిట్లో పెట్టుకున్నారు నారా చంద్రబాబు నాయుడు గారు. దీని ద్వారా ఏమవుతుందంటే ఆంధ్ర రాష్ట్రానికి మొన్నటి వరకు రాజధాని లేదు. ఇప్పుడు అమరావతి ప్రాంతం వస్తుంది. అమరావతి ఇప్పుడు పెట్టుబడులు, రాబడులు, వీళ్ళు చేసిన అరాచకం 13,55,432 కోట్లు అప్పు చేసి వెళ్ళిపోయారు. ఈ అప్పు ఎవరు తీరుస్తారు? కేంద్రంతో సంబంధాలు ఉండాలి, కేంద్రం మంచిగా ఉంటారు, మన రాష్ట్రం అభివృద్ధి దిశగా వెళుతున్నాం. అది గ్రహించిన నారా చంద్రబాబు నాయుడు గారు నిన్న వెళ్ళారు, మొత్తం మాట్లాడారు. మొత్తానికి ఏంటంటే నాకు తెలిసి ఈసారి బీజేపీ వల్ల ఆంధ్ర రాష్ట్రానికి మంచి నష్టం అయితే చేరైతే అనుకుంటున్నాను, కానీ లాభం అయితే జరుగుతుందని చూస్తాను. నెక్స్ట్ బీజేపీ వాళ్ళకి లాస్ట్ బట్ not least ఏంటంటే మీకు ఒక చిన్న విషయం చెప్తున్నారు, మీరు అభివృద్ధి మీద ఫోకస్ చేయండి, అభివృద్ధి దిశగా వెళ్ళండి. మీకు ఎక్కడ నష్టం జరిగిందో చూడండి, మళ్ళీ రిపీట్ చేయకుండా చేసుకోండి. ఈ విధంగా చేసుకున్నట్లయితే పార్టీ కనీసం ఈ దేశంలో ఉంటుంది, లేదా మనుగడకే ప్రమాదం ఉంటుంది. ఇది ఒక చిన్న రిక్వెస్ట్ గా మీరు తీసుకుంటున్నారని నేను ఆశిస్తున్నాను. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఆంధ్ర రాష్ట్రం మన ప్రజల మనకి చెప్తున్నాం, ఇప్పుడు గర్వంగా గల్లా ఎగరేసుకుని చెప్పండి, నేను ఆంధ్రుని, ఆంధ్ర రాష్ట్ర రాజధాని అమరావతి అని, ప్రతిపక్షం లేని రాజధానిగా, అదే ప్రతిపక్షం లేని రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ ఉందని గర్వంగా చెప్పుకోండి. అసలు శుభ్రంగా ఇన్నాళ్ళు 5 ఏళ్ళు మనం ఏదైతే గాడిలో బాధలు ఏదైతే పడ్డామో ఇప్పుడు ఆ బాధ నుంచి విముక్తి కలిగాం, మంచి నవ్యాంధ్రప్రదేశ్గా ఆంధ్ర రాష్ట్రం దిశగా వెళ్తుంది. సో దయచేసి అందరూ సహకరించండి. మీకు ఇంకోటి ఏంటంటే మీరు దయచేసి పని చేయకపోయినా పర్లేదు, కానీ విమర్శలు మాత్రం పెట్టుకోకండి, అభివృద్ధి దిశగా వెళ్ళండి. నెక్స్ట్ కార్యకర్తలైనా ఎవరైనా ఇంకోళ్ళు ఎవరైతే ఉన్నారో ప్రత్యర్థ దాడులు మాత్రం దయచేసి వెళ్ళకండి. ఎందుకంటే ప్రెసెంట్ ఇప్పటికే ఆంధ్ర రాష్ట్రం కొంత 10 ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయింది. మనం 15 ఏళ్ళు 20 ఏళ్ళు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు 2047 విజన్లోకి వెళ్ళిపోయారు. ఆ దిశగా మనం కూడా వెళ్దాం. పని చేసుకుంటే ప్రతీకారాలు ఎలాంటి తీసుకున్నాం, కానీ ప్రతీకారాలు ఇచ్చతో పనిని ఎక్కడం మాత్రం ప్రయత్నం అయితే చేయకండి. మొత్తం నేను అనుకోవడం ఏంటంటే ఆంధ్ర రాష్ట్రంలో బీజేపీతో మంచి సత్సంబంధాలు తెలుగుదేశం పార్టీ ఆచరిస్తున్నాం, అభియోగపడుతున్నాం, ఆ దారిలో వెళ్తున్నా అయితే అనుకుంటున్నాను. మొత్తానికి ఏంటంటే ఆంధ్రప్రదేశ్కి మంచి రోజులు వచ్చాయని చెప్పుకోవాలి. మొత్తం నారా చంద్రబాబు నాయుడు గారి హయాంలో వాళ్ళ కూటంలో వాళ్ళ ప్రభుత్వంలో మొత్తం అటు జనసేన కానీ బీజేపీ కానీ తెలుగుదేశం కానీ మంచి రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తైతే అనుకుంటున్నాను. సో ప్రజలు ఏదైతే మీకు నమ్మకంతో ఓటు వేస్తారో నమ్మకాన్ని వమ్ము చేయకండి దయచేసి. మీరు ఏదైతే వాగ్దానాలు ఇచ్చారో, తీర్మానాలు ఇచ్చారో, స్కీమ్స్ ఇచ్చారో, పథకాలు ఇచ్చారో చేసి చూపించండి. ఎందుకంటే మీరు చెప్పేదే చేస్తారు, చేసేదే చెప్తారన్న మాట జనాల్లో ఉంది కాబట్టి మరోసారి నిలబెట్టుకోండి. ప్రజానాయకులుగా ఏదైతే ముద్ర వేసుకున్నారో ఆ ముద్రని ఇంకా పెంచుకోండి, కానీ తగ్గించుకోకండి. నాకు తెలిసి ఆంధ్ర రాష్ట్రానికి అయితే మంచి రోజులు వచ్చాయితే నేను అనుకుంటున్నాను. మరో వీడియో తగులుతాం, అంతవరకు చూస్తున్నాండి Aakasham Andhra news. This is Dilip signing off.